హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి సియాజ్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కేవలం 23,000 తిరిగినటువంటి car Ciaz fully top end variant అండి. కేవలం 23,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ కారును అయితే మీరు ఎవరు మిస్ చేసుకోకండి. చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. ఈ కారు కొత్తగా కొనుక్కోవాలనుకుంటే ఇప్పుడు పెట్రోల్ కారు, ఇది డీజిల్ కార్ అండి. పెట్రోల్ కారు దాదాపుగా 13 లక్షల దాకా అయితే ఉంది. ఇది డీజిల్ కారు, 23,000 కిలోమీటర్లు తిరిగింది. 5,65,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. కారు డీటెయిల్స్ చెప్తాను, మొత్తం చూసిన తర్వాతే కాల్ చేయండి అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Ciaz ZDI plus అండి. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే ఇంతకంటే టాప్ ఎండ్ అయితే ఉండదు. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2031 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 23,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఈ కారు ఓనర్ కి దాదాపుగా 6-7 కార్లు దాకా అయితే ఉన్నారు. ఏదో కంపెనీలో జాబ్ అన్నమాట. ఆఫీసే ఉంది ఈయనకి, పెద్ద ఆఫీసు. దాదాపుగా 6-7 కార్లు దాకా అయితే ఉన్నాయి. ఈ కారు చాలా తక్కువ తిరిగినటువంటి కారు, చాలా చాలా తక్కువ యూజ్ చేశారండి. 23,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇక సీల్ కార్ తో సమానం ఈ కారు. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి 4 టైర్స్ 2016లో వచ్చినటువంటి టైర్స్ అయితే ఉన్నాయి. 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయండి. 70 నుంచి 80%, 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ మీద ఎటువంటి గీత కూడా లేదండి. కొత్తగా ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే సెడాన్ కార్ అండి, మంచి మైలేజ్ అయితే వచ్చింది. 1 లీటర్ డీజిల్ కి హైవే మీద దాదాపుగా 20 నుంచి 25 మధ్యలో పక్కా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. SHVS smart hybrid engine అండి ఈ కార్ ఇంజన్ చూసుకున్నట్లయితే. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఈ కార్ కి రియర్ ఏసీ వెంట్స్ ఉంటాయి, అవి కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. 4 టైర్లు 70% ఉంటే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 2016లో కార్ తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది, ఇంతవరకు బయటికి తీసింది లేదు. కొత్తగా నిగనిగలాడుతుంది కారు టైర్ అయితే, చూపిస్తాను అది కూడా. అలాగే జాకీకున్న కవర్స్ కూడా అంతే ఉన్నాయి, ఇంతవరకు ఆ కవర్స్ కూడా చించలేదండి ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్లయితే కారు పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls అయితే ఉన్నాయి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్ ఈ కారుకి 2 కీస్ అయితే ఉన్నాయండి. ఈ కార్ ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది, పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి, పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటది ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా 2 air bags with ABS. Safety పరంగా ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS anti lock braking system ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్లయితే car seat covers, infotainment system కూడా స్క్రీన్ ఈ కారుకి కంపెనీతో వచ్చినటువంటి స్క్రీన్ అయితే ఉందండి. అలాగే కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 90 నుంచి 100% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు ఫ్రెండ్స్. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ముందు కలర్ చూసుకున్నట్లయితే పెరల్ వైట్ కలర్ అండి. ఈ కలర్ కావాలన్నా దొరకటం కష్టం. ఇటువంటి కారు 23,000 తిరిగినటువంటి కారు దొరకాలన్నా మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో అయితే కష్టం అండి. అలాగే మళ్ళా ZDI plus fully top end variant. ఈ ZDI plus అనేది కూడా చాలా రేర్ గా దొరుకుతుంది. ఆ రోజుల్లో బాగా డబ్బున్న వ్యక్తులే టాప్ ఎండ్ వేరియంట్లు అయితే కొనుక్కునే వాళ్ళు. ఈ కారు చెప్పే కదా, ఈయన కంపెనీ అయితే ఉంది, దాదాపుగా 6-7 కార్లు ఈ కారు ఓనర్ కి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కారు బాడీ పరంగా ఉన్నదే చెప్తాను ఎప్పుడైనా సరే, వేరే వాళ్ళు ఇదే కారు వీడియో తీస్తే మాత్రం లేనిది కూడా సృష్టిస్తారు అనమాట. నేనైతే ఉన్నదే చెప్తున్నాను. బంపర్లకు టచ్ అప్లు పడ్డాయండి, గీతలు పడితే మాత్రం కామన్. ఎందుకంటే ఢిల్లీ అనేది పెద్ద మహానగరం అండి. ఇక్కడ ఏంటంటే బండ్లు కానీ బాగా ట్రాఫిక్ ఉంటది, ఇక గీతలు పడుతూనే ఉంటాయి. ఏదన్నా బైక్ల వాళ్ళు పక్కన వెళ్ళినప్పుడు ఏంటంటే లైట్ గా గీతలు పడతా ఉంటాయి అనమాట. ఆ గీతలు ఏంటంటే తీపించుకోవడానికి టచ్ అప్ అనేది చేపించుకుంటారండి. ఈ కారు బంపర్లకు అయితే టచ్ అప్ అయితే జరిగిందండి. బాడీ పరంగా 100కి 100% నాన్ యాక్సిడెంట్ కాదు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కారు బాడీ పరంగా పిల్లర్ చూసుకున్నట్లయితే A, B, C left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాను, రైట్ లో ఉన్నటువంటి యాప్రాను కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ రేడియేటర్ పట్టి, డోర్ కు వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోర్స్ కు లైనింగ్ వస్తుంది, డోర్ కు వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 23,000 తిరిగిందని అబద్ధం అయితే నేను చెప్పను.
ఎందుకంటే కొంతమంది 23,000 తిరిగింది కాబట్టి ఒరిజినల్ పెయింట్ అంటారు. ఇది ఒరిజినల్ పెయింట్ అనే ఉంది 100కి 97% కూడా. ఇక 3% ఏంటంటే గీతలు పడితే 1-2 టచ్అప్లు అనేది కామన్. ఇవాళ 2024 బండి షోరూమ్ లో నుంచి బయటకు వస్తేనే సిటీలో గీతలు అనేది కామన్ అండి. మొన్న ఒకటి సన్నీ అమ్మాను, అది 25,000 27,000 తిరిగింది. ఆ బండికి కూడా నేను టచ్అప్లు అయ్యాయని చెప్పాను. ఉన్నది ఉన్నట్టుగానే చెప్పి అమ్ముతాను, మాట పడే వ్యక్తిని అయితే కాదండి. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కాదండి. కేవలం తీసుకొని నడుపుకోవటమే, 1 రూపీ కూడా పెట్టుబడి లేదు. ఈ కారు కాస్ట్ ఢిల్లీలో 5,65,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 5,65,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Ciaz ZDI plus fully top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అలా ఉంది. అలాగే 100కి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. Projector and halogen head lamps అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 2016లో కార్తో వచ్చినటువంటి టైర్స్ 100కి 70% అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ఎలైవిల్స్ కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. 2016లో వచ్చినటువంటి చూడొచ్చండి. ఈ స్టిక్కరింగ్ అనేది ఇంతవరకు తీయలేదు, మనం తీస్తేనే తీసినట్టు చూడొచ్చు. స్టిక్కర్ కూడా అంతే ఉంది. అలాగే చూడొచ్చండి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% మధ్యలో ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టిక్కర్ కూడా గమనించవచ్చు మీరు, అసలు యూజ్ చేసింది అయితే లేదండి ఈ కారు. అలాగే డోర్ లైనింగ్ కూడా పేస్టింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది. బాడీ పంచింగ్ పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి డోర్ కూడా చూడొచ్చండి, వెనకాల ఉన్నటువంటి డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే బాడీ పంచింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, reverse camera, reverse parking sensors ఉన్నాయి. అలాగే డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Maruti Suzuki Ciaz ZDI plus variant అండి. SHVS smart hybrid engine అండి. స్పోర్టివ్ లుక్ స్పాయిలర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ అండి, టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు. మొత్తం కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది స్టిక్కర్ తో. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. కార్ రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు, చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే 100కి 70% టైర్ అయితే ఉంది. ఎలైవిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Electrical adjustable and auto foldable side mirrors అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అసలు యూజ్ చేసిందే లేదండి ఈ కార్. చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే చూడొచ్చండి, కార్ ఎక్కువ తిరిగితే మాత్రం ఈ ఆటో అన్నది కానీ ఈ లాక్ సిస్టమ్స్ ఇవన్నీ చూడండి, ఇవి గీతలు పడతాయి, ఇవన్నీ పోతాయి కూడా. చాలా నీట్ గా అంటే చాలా నీట్ గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి సింగిల్ సెల్ఫ్ లో పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అని చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, 23,411 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, infotainment system, company infotainment system ఉంది, మంచి వర్కింగ్ లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే గేర్స్ 1 నుంచి దాదాపుగా 6 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రివర్స్ కెమెరా కూడా చాలా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్ లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. సీట్ కవర్స్ 100కి 90 నుంచి 100% ఉన్నాయి. రూఫ్ లైట్స్ కానీ అలాగే సన్ గ్లాస్ హోల్డర్ కానీ మంచి వర్కింగ్ లో ఉంది. 2000 చూడొచ్చు 16లో వచ్చినటువంటి కవర్స్ కూడా అంతే ఉన్నాయి. అలాగే చూడొచ్చు రూఫ్, కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు. 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ చూడొచ్చు, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డోర్ లైనింగ్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. డోర్ లైనింగ్ కూడా చూడొచ్చు, పేస్టింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి డిక్కీ ఓపెన్ చేద్దురా, డిక్కీ ఓపెన్ చేయి నువ్వు. ఒకసారి డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చండి. చాలా అంటే ఇక్కడే ఉంటది సెన్సార్ సిస్టమ్ ఇది. ఒకసారి చూడొచ్చండి, కారు డిక్కీ స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, బాడీ కూడా డిక్కీలో ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఇట్లా పట్టుకో ఒకసారి, ఇది డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీ పేస్టింగ్ 2016లో వచ్చినటువంటి పేస్టింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. కొత్త టైర్ అండి, నిగనిగలాడుతుంది. అలాగే టూల్ కిట్ ఇంతవరకు యూజ్ చేసింది లేదు. కవర్స్ తో మొత్తం కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తానండి, ఇంజన్ చూడొచ్చు మీరు ఒకసారి.
యాప్రాన్ పొజిషన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ABS anti lock braking system అయితే ఉంది. ఇంజన్ ఇక సీల్ ఇంజన్ అండి. ఈ కార్ అయితే దయచేసి ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అలాగే చూడొచ్చండి, కంపెనీ లేబుల్స్ తో ఉంది మొత్తం కూడా. అలాగే బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఒకసారి ఎక్సిలేటరీ, ఒకసారి ఇంజిన్ ఆపు, ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఈ కార్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. కారు మొత్తం కూడా చాలా అంటే చాలా కొత్తగా చాలా నీట్ గా అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజెస్ అయితే లేవండి. 2016 Maruti Suzuki Ciaz ZDI plus fully top end variant, white colour car. ఇటు ఈ కార్ అయితే అసలు దొరకదండి, మిస్ చేసుకోకండి. ఎందుకు చెప్తానని అర్థం చేసుకోండి. 23,000 తిరిగింది, 5,65,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. అందరికీ బాయ్, జై హింద్.